హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. రోజు వీడియోస్ కంటే ఈ రోజు వీడియో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే రోజు మనం వర్క్స్ చేసుకుంటా స్టార్ట్ చేస్తాం కదా, లంచ్ బాక్సెస్ కుక్ చేస్తూ. ఈ రోజు వీడియోలో అదైతే ఏమి ఉండదు, అంటే ఉండదు అంటే అదంతా మనం డైలీ చేసుకునే వర్క్స్ కాబట్టి అది చూపించట్లేదు. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే వెదర్ ఎంత బాగుందోనండి, మొత్తం ఫాగీ ఫాగీగా ఉంది. మీరు చూస్తే ఇంకా పొలాల సైడ్ చూస్తే ఇంకా ఎక్కువ ఉంది. ఇక్కడ ఏం చూపిస్తానికి వచ్చానంటే ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, కింద ఈ చిక్కుడు పాదు ఇంకా చాలా ఎక్కువ ఉందని చెప్పి అదైతే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నది అయితే నిమ్మ మొక్క, దాని పక్కన ఉన్నది నారింజ మొక్క. మొత్తం ఈ రెండు కూడా పాకి కాయలు ఉన్నాయండి, అవి కొయ్యాలి. అది ఒక సపరేట్గా నేను అనుకుంటున్నాను ఇలా హార్వెస్టింగ్ కింద ఒక వీడియో తీద్దామని. కాకపోతే ఏమవుతుందంటే మాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు కోసేస్తున్నాం కాయలు, మీకు సపరేట్గా చూపించడానికి అయితే కుదరట్లేదు. ఇంక ఇక్కడ మీకు ఒక హెల్దీ డ్రింక్ చూపిస్తున్నాను. ఏంటి అనుకుంటున్నారా? ఆనపకాయలు మనం ఇగురు వండడానికి ఉడకబెడతాం కదా, ఆ వాటర్ని తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని తాగుతున్నాను. చాలా బాగుంటుందండి, వితౌట్ టేస్ట్ మాట. అయ్యో ఎలా ఉంటుంది అనుకోకండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అంటే రెగ్యులర్గా తీసుకోకపోయినా మీరు ఎప్పుడు ఆనపకాయ కూర వండుకున్న వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ని ఇలా తాగి చూడండి, చాలా బాగుంటుంది, రిఫ్రెష్గా ఉంటుంది కూడా. ఇంకా ఆ రోజు నేను లంచ్ మీకు చూపించలేదు కదా, ఎందుకంటే పప్పు వండాను, ఈజీగా అయిపోతుంది. అన్నం ఒక కుక్కరు, పప్పు ఒక కుక్కరు పెట్టేశాను. అందుకే బయట మీకు ఇందాక నేను చూపించింది కూడా నేను వంట ఒక పక్క పెట్టేసి బయటకైతే వెళ్ళాను, అందుకే మీకు లంచ్ చూపించలేదు నేను. ఇంక ఈ తర్వాత వంట అయిపోయింది, మా అబ్బాయికి బాక్స్ కట్టేసాం కదా, ఆటో గురించి కూర్చున్నాను, బట్టలు కూడా నానబెట్టేశాను. ఇక్కడ ఏం చూపిస్తున్నామంటే డబ్బులు కట్, ఇది అంటే నకిలీ నోట్స్, చూస్తే తెలిసిపోతుందిలేండి. మా అబ్బాయికి స్కూల్లో తీసుకురమ్మన్నారు వాళ్ళ మేడం, ఏయో అంటే పిల్లలతో ఏయో ఆడిస్తారంట. ఇది కట్ట వచ్చి 5 రూపాయలు, అంటే చాలా చిన్నది ఇది. దీని మీద ఇంకా పెద్ద సైజు ఉంటుందంట, అది కట్ట అయితే 10 ఉంటుంది. మరి కట్టకి ఎన్ని ఉంటాయో మేమైతే కౌంట్ చేయలేదు. ఇంకా రోజు మేడం తెమ్మన్నారని చెప్పి 10 రూపాయలు కట్ట ఒకటి, 50 రూపాయలు కట్ట ఒకటి తెచ్చాడు. అందుకని చెప్పి 10 రూపాయలు కట్ట స్కూల్కి పట్టుకెళ్తే ఈ 50 రూపాయలు కట్ట ఏం చేశానంటే ఇంట్లో ఉంచేసాను. స్కూల్లోనే కాదు మన ఇంటి దగ్గర కూడా ఆడుకోవచ్చు కదా సరదాగా, అందుకని చెప్పి. ఇంకా జీతు స్కూల్ ఆటో కూడా వచ్చేసింది. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత బట్టలు అయితే ఉతికేసాను. బట్టలు ఉతికిన తర్వాత ఉసిరికాయలు అతను వస్తే అక్కడ కొనడానికి అయితే వెళ్ళాను.
పిల్లకే అయినానే నిరుడు ఇంకా ఉంది, ఇంత ముద్ద కలిపేసింది, మసాలాలన్నీ కలిపేసింది, మా ముద్ద ఉంది సగమే పట్టుకెళ్ళింది పిల్ల. అప్పుడు నిరుడు కొంచెం చూసుకున్నాను కదా.
ఇవ్వండి.
చెప్తాను ఫోటో. అయ్యో పొయ్యి పోతే ఏకంగానే
ఇంతకంటే పైకి వేసానండి ఇంకానండి.
బోర్డు కొత్త కింద కొలుచు.
అల్లమట్టి పొలండి మీ కొంచెమైనా సరే ఏదో మళ్ళీ
అదే అడ్డిడి ఏమన్నా అంటున్నా, ఈ మనందరం
అడ్డుడైతే కనుక షేరుతోటి వచ్చండి, షేరు తెచ్చుకోండి.
అలా సరిపోతుంది. నాకు అడ్డిడి కాయలు చాలు.
నాకు చాలా అడ్డుడు
ఉన్నా ఎందుకు బోల్డు సరుకులు పడతాయి కదమ్మా అందులో. ఎందుకు ఉంది నిరుడిదమ్మ ఇంకెంత పచ్చడి ఉంది.
చాలు. ఇంట్లో ఉంటే నలబడిపోతున్నది మనుషులు లేదా.
మాకు నలబడదండి. ఫ్రిడ్జ్లోనే పెట్టను నేను, మామూలుగానే ఉంచేస్తాను ఫ్రిడ్జ్లో పెట్టను.
అయితే సరుకు సగం తీసుకుందామా?
సరిపోతాయి, చేసుకో.
పెద్ద అడ్డుని
ఇంక 100 అవుతాయి కదా కొంచెం.
ఈ కొంచెంతో అయితే 120 తీసుకోవాలని తప్పనిసరిగా, కానీ ఇంకా అన్నాను కదండి మరి
చెరుకు సగం తీసుకుందాం అయితే, నాకు అడ్డుడు చాలు.
ఇంకా పైకి పడతాయమ్మా. నువ్వు అలా కొలితే ఎలా కుదురుతుంది?
పడిపోనియండి మీరు అలాగే అంటాం కానండి.
పడిపోవడం కాదు, నువ్వు ఇందాకైనా కొంచెం ఇందాక నేను అంటున్నాను కదా, ఓ పక్క నువ్వు చెయ్యట్టిన కాడ 4 కాయలు పడ్డాయి కానీ ఇందాకని మొత్తం పక్క అంతా లోటు కిందే ఉంది.
పడిపోవటం కాదు, పైకి చేయి పెట్టుకోవాలి.
ఏదో 4 కాయలకు మాకు వచ్చేది.
ఏమన్నా ఏమన్నా కొంచెం ఆగదండి, ఆగనప్పుడు ఇంకెంతసేపు నేను పోతాను చూసుకోండి. నేనేం పోయినట్లేదు కదండి, నిలబడి నన్ను చూపి వేస్తానండి.
దెబ్బలు తిన్నాయి కాయలు.
ఏమన్నా పెద్ద పెద్ద చెట్లు మీదండి
మరి కింద పడేటప్పుడు దెబ్బలు తింటాయి మరి.
అటే ఎక్కువ ఉంటాయి చెట్లు.
అవి ముచ్చలపల్లి
అటే
అసలు అటే ఇంకా అంతానే ఉసిరి చెట్టు అంతా అటే
కొత్త నేరుపాలెం అండి చేస్తారండి. భీమవరం వెళ్ళాలండి మీరు చెప్పి లేక అసలు మాట అండి ఎవరు అక్కడ ఆ కొత్త రోజు కొట్టుకడ అమ్ముతారండి.
అయ్యి బాబాయ్, ఎందుకు మాట్లాడినారు?
ఆ కాయ అసలు బాగాలేదు,
ఏదండి అయ్యి ఏం కాదు, అయ్యి తయారైపోయి మచ్చొచ్చేద్దండి నాకు.
పైన అంతే. అది ఇలా గీస్తే లోపల బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుందా?
పైన మంచుకమ్మా, ఇంకా ఉండి కొలిది నీకు మంచుకు అలా వచ్చేస్తాయి.
మనిషికండి ఉండి కూడా ఇంకా తేడా వచ్చేస్తాయండి.
ఇది ఎత్తున్నావా?
ఇంక ఇప్పుడు ఈ పట్టు కాదు, నువ్వు మళ్ళీ చుట్టూ వచ్చినప్పుడు చూడు, మొత్తం ఇదిగో ఈ కవర్ రంగులో ఉంటాయి కాయలు.
ఇంకా ఎలా ఉంటాయండి
మీరు చూశాను కదా, నీకు మంచుకి ఉండి కొలిది వచ్చేస్తుంది అలా.
అయ్యండి.
ఈ పక్క
అవి బాగానే కొలిచావు.
అయ్యి బాబా
బాగానే కదా,
అన్నీ అయ్యే కొలత అయినా.
కానీ అయ్యే కొన్ని 4
అవి అసలు నాలుగైదు
మీకు ఇంకోటి ఏనంటే
పడ్డాయి, ఇందులోనే 4 తగ్గినాయి.
కాయలు
సరిపోద్దండి.
సరిపోతాయి నాలుగు కాయలు.
ఇంక మీ కొంచెంతో వేసి నేను చేయనండి, మా కొంచెంతో ఇంకోటి వేస్తానండి, సరిపోతాయండి మీకు.
సరిపోయి కొలవలేదు.
అదిగో ఆవిడ వస్తుంది.
ఏ అసలు ఆ పక్కంతాను నువ్వు
పోతున్నారా?
కాలుతుంది నీకు.
ఎత్తుకునే కొంచెం
అయ్యండి
ఇంకో నాలుగు కాయలు.
మళ్ళీ నాలుగేసి నాలుగేసి లెక్క
ఇంకా అసలండి
అయ్యి బాబోయ్,
అన్నమాట. బాబాయ్ బాబాయ్,
అయ్యండి ఏదని చెప్తున్నారా?
ఇగో ఇదిగో
అప్పుడు లేతగా ఉంటే కాయలు రంగుగా ఉంటాయండి, అదే తెల్ల రంగుగా నీడ అంటున్నట్టు ఉంటుందండి.
నీడ అంతది. ఇది అయ్యాక మొత్తం
మొన్నటి కాయలు చూసావా?
ఇప్పుడు ఇది అవి
ఇంకా నిగనిగలు ఆడిపోతూ ఉన్నాయి కాయలు.
ఇప్పుడు ఇది అవి కొలుదండి ఇంకా రంగు మారిపోతాయండి.
మరి అప్పుడు ఎందుకు తీసుకోలేదు?
ఏమనన్నాడు కదా ఇక్కడ పోయాడు, అక్కడ బంగారులాగా ఇచ్చెళ్ళాడు. అయినా మనకేమో ఈ పండగ పనులు, ఈ పనులు, ఆ పనుల మీద ఇంకా అసలు ఇంకా ఖాళీ లేదు.
ఇప్పుడు ఈ మంచోట్లండి
మాకేమో ఈ ఒకటి వచ్చినాయి కదా, ఏంటమ్మా మా ఇల్లు వచ్చినాయి కదా, ఇంకా మా ఇల్లు పచ్చడి ఏం పట్టుకుంటాం తీసుకుంటాం కాయలని నేను ఊరుకున్నాను.
మా ఇల్లు.
ఇంకా
చేయండి అసలు ఆ పక్క ఈ పక్క ఉన్నాయి అసలు చూడడానికి ఎక్కడ అదే లోటు కొట్లు మీ దగ్గర.
పేర్చానండి కాయలు ఇంకా.
ఎలా చెప్తున్నాడు?
ఆ రోజైతే ఉసిరికాయలు తీసుకున్నాను. నేనైతే కొంచెం తీసుకున్నాను, అంటే 4 kgs 100 రూపీస్కి ఇచ్చారు. అది కూడా బార్గెనింగ్ చేస్తా అంటే ఆయన 120 ఏమో చెప్పారు, అడగ్గా అడగ్గా 100కి ఇస్తున్నారు. అందుకని చెప్పి నేను ఒక కొంచెడు ఇంకొక అన్నం 2 కొంచాలు అలా తీసుకున్నాము. వాటిని కడిగేసి నేను ఆరబెట్టేశాను, చూపిస్తాను అది కూడా. ఇంకా బట్టలు ఆరేయడానికి డాబా మీదకి వచ్చాను. డాబా మీద బట్టలు ఆరేసిన తర్వాత ఫస్ట్ చిక్కుడుకాయలు చూస్తానండి. అంటే మనం డైలీ చూసుకోవచ్చు, ఎందుకంటే ఒక రోజు అవ్వదు, ఇంకో నెక్స్ట్ డే చూస్తే కాయ అయిపోతుంది కదా. అందుకని చెప్పి నేను ఎప్పుడు బట్టలు ఆరేయడానికి వచ్చినా అయిన కాయలల్లా కోస్తూ ఉంటాను. మనకు కావాలి కూరకు వండేసుకోవాలనుకుంటే కొంచెం గింజ లైట్గా కట్టింది కోసేసుకోవచ్చు. బట్ మేము ఏం చేస్తున్నామంటే కొంచెం గింజ బాగా అయిన తర్వాతే కోస్తున్నాము. అందుకని చెప్పి ఎప్పుడు మన డాబా మీదకి వస్తే అప్పుడు కోస్తున్నాము. ఈరోజు కూడా మళ్ళీ అలాగే కోస్తున్నాను. అంటే ఆల్రెడీ ముందు రోజు కోస్తాం కదా, పెద్ద ఎక్కువేం లేవు, అక్కడక్కడ కనిపిస్తే వాటిని అయితే కోస్తున్నాము. అంటే ఎంత కోసినా ఎక్కడో దగ్గర ఉండిపోతుంది, ఆకులు వెనకాల అలా ఉంటాయి కదా, అవన్నీ చూస్తున్నాను. ఇది ఏమైందంటే ప్రాబ్లం, దీనికి పేను పట్టేస్తుంది. దానివల్ల అంటే ఏమంటారు, పాదు కొంచెం పాడవుతుంది, అందుకు కొంచెం కాపు తగ్గుతుంది. దానికోసం అని చెప్పి నేను మా అమ్మ పుల్ల మజ్జిగ ఏమంటే నేను ఉంచాను మజ్జిగ తీసి బయట, అది కొంచెం పులిసిన తర్వాత దీన్ని అయితే స్ప్రే చేసి చూస్తాను. అలాగే బూడిద ఉంటుంది కదా, పొయ్యి అంటించిన బూడిద వేసినా ఈ పెయిన్ పోతుందంట. బట్ ఇప్పుడు పొయ్యిలు అంటించట్లేదు, చాలా రోజులైంది పొయ్యి అంటించి, బూడిద అయితే లేదు. అందుకని చెప్పి మజ్జిగ పుల్ల పెడుతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పేను పట్టేసింది, ఇంకో దగ్గర చూపిస్తాను ఉండండి. అసలు చిన్ని కాయ మొత్తం అంతా పేను పట్టేసింది. పేను అంటే ఇది ఏదో నల్లగా ఉంది, రకరకాలు ఉంటాయిలేండి వీటిలోకి. ఇది చూస్తున్నారా, అసలు మొత్తం కాయంతా అలాగే పోతా. ఇదే కాదు, కింద పోదని కూడా ఒక్కొక్క తీగని బాగా పట్టేసింది అనమాట. అది ఏంటంటే ఈ కాయలో ఉన్న రసాన్ని తాగేస్తాయి, కాయ ఇంకా ఎదగదన్నమాట. ఇప్పుడు పాదు కూడా అంతే, పాదులో ఉన్న రసాన్ని తాగేస్తే పాదు ఇంకా వాడిపోయినట్టు అయిపోతుంది, గ్రోత్ ఉండదు ఇంకా మొక్కకి, అంతే. పురుగైతే అంటే ఇప్పుడు గొంగళీలు ఇవి ఉంటాయి కదా, అవి అయితే ఏమీ లేవు, ఇలా పెయిన్ లాంటిదే ఉంది. వీలైతే మందు కొట్టాలి, అది కూడా ఒకసారి కొట్టేసుకుంటే పాదు ఇంకొంచెం బాగుంటుంది. ఇంక ఇక్కడ బకెట్ తెచ్చాను కదా, అందులో వేసుకుంటున్నాను చిక్కుడుకాయలు కొన్ని కోసాను. ఇంక ఇక్కడ బట్టలు ఆరేసానని చెప్పాను కదా, అదే చూపిస్తున్నాను. ఇంకా మా చిన్నత్తగారు కొబ్బరికాయ ముక్కలు ఎండబెట్టుకున్నారు నూనెకి. నేను ఇంక ఇక్కడ ఉసిరికాయలు అయితే ఆరబెడుతున్నాను. ఇవి మనం 3-4 డేస్ అయినా ఎండబెట్టాలి, అంటే కాయ కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అంతవరకు ఎండబెడితే మనం కట్ చేసుకున్నప్పుడు ఈజీగా కట్ అవుతుంది. ఇలా కట్ చేసేస్తే ఏంటంటే సగం సగం కాయ మొత్తం రాదన్నమాట. దానికి ఉన్న కండ అంటారు కదా, అది మొత్తం రాకుండా గింజకు ఉండిపోద్ది. అలా కాకుండా ఈ కాయ ఎండిన తర్వాత కోసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మనం 3 రోజులు మళ్ళీ దీన్ని ఊరబెట్టి ఆ తర్వాత మిక్సీ పట్టి మళ్ళీ ఎండబెట్టాలి. మీకు ఆ ప్రాసెస్ కూడా డైలీ వ్లాగ్స్ చూస్తే క్లియర్గా ఉంటాయి, ఎందుకంటే డే టు డే నేను అప్డేట్ చేస్తాను కాబట్టి మీకు తెలుస్తుంది. ఇంకా రోజైతే కడిగేసి శుభ్రంగా ఆరబెట్టేశాను. అలా 3 డేస్ ఎండాలి. అంటే నేను ఏం చేశానంటే కొంచెం కాయలు తీసుకున్నాను కదా, అన్నీ కూడా ఎండబెట్టలే, కొన్ని కాయలు ఉంచేసాను, చూపిస్తా. అవి ఏం చేస్తానో కూడా తర్వాత చెప్తాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే కొన్ని ఏమో మీకు చూస్తే కొంచెం బ్లాక్ బ్లాక్గా కనిపిస్తున్నాయి కదా, అది మంచుపడి అలా అయిపోతాయంట, మనం చెక్కితే మళ్ళీ వచ్చేస్తుంది అని చెప్పారు. ఇంకా అక్కడ ఎండబెట్టేశాను కదా, అందులో మంచి కాయలు లాంటివి తీసి ఉంచారన్నమాట. కొంచెం దెబ్బలు తగిలినవి అవన్నీ కూడా ఎండబెట్టేశాను. ఈ మంచి కాయల్ని అంటే ఒకటి చేద్దామని ఉంచాను, ఒకవేళ చేస్తే మీకు చూపిస్తాను. ఇవి చూసారు ఎంత బాగున్నాయో కదా, అన్నీ ఏరాను. ఇక్కడ చూసారా ఎంత ఏరినా ఎక్కడో దగ్గర ఒక దెబ్బ ఉంటుందండి, వాళ్ళు చెట్టు మించి దొలగొడతారు కదా, అది పడింది. నెక్స్ట్ డేకి అలాగ వస్తూ ఉంటుంది. ఇంకా రోజు నేను చెప్పాను కదా బట్టలు ఉతుకుతున్నాను, పండగ బట్టలు డైలీ అని. ఇంకా రోజు నా ఉతుక్కున్నాను. ఇవి డ్రై వాషింగ్ చీరలండి, అందుకని చెప్పి ఏం చేశానంటే షాంపూలో పెట్టి జాడించేసాను. ఇంక ఈ చీర అయితే భోగి రోజు కట్టాను, జస్ట్ భోగి మంట వేసే వరకు కట్టాను, అందుకే ఉతకలేదు. భోగి మంట వేయగానే మళ్ళీ చేంజ్ చేసుకున్నాను, అందుకని చెప్పి దాన్ని ఒకసారి ఎండలో వేసాను అంతే. మిగతా చీరలు ఒకసారి షాంపూలో ముంచి జాడించి ఆరేస్తారు, ఐరన్ చేయించాలి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఇది కాలీఫ్లవర్ కూర నెక్స్ట్ డే కోసం, అంటే ఆ రోజుకి కాదులేండి. నేను ఏం చేస్తానంటే చిక్కుడుకాయలు కానీ కాలీఫ్లవర్ కానీ ఇలాంటివి ఎక్కువ టైం పడుతుంది కదా, కాలీఫ్లవర్లో కూడా పురుగు ఉంటుంది. అంటే ఇప్పుడు నేను తీసుకున్న దాంట్లో అయితే ఏం లేదు, అసలు ఎంత బాగుందోనండి. చాలా పెద్ద పువ్వు మాట ఇది, హాఫ్ పైన చేస్తే ఈ గిన్నెడు వచ్చింది కదా. దీన్ని నేను 2 కూరలు వండాను. ఇంక ఈ బ్లాక్ అంటారా, అది ఏం కాదు, జస్ట్ వేడి నీళ్ళు వేస్తే పోతుంది. అంటే మనం తేగానే వండుకుంటే ఈ బ్లాక్ కూడా ఉండదు. నేను 2 డేస్ చేయడం వల్ల చిన్న బ్లాక్గా వచ్చింది. కానీ కాలీఫ్లవర్ చాలా జాగ్రత్తగా ఏరుకోవాలి, పురుగు ఉంటుంది. ఇదైతే బాగుందిలేండి. ఇంకా రోజు ఆనపకాయ వండాను, అంటే మీకు చూపించలేదు, ఆనపకాయ వాటర్ తాగాను కదా, ఆ బొరుగు ఉంటుంది కదా మధ్యలో, దాన్ని తీసి నేను సాయంత్రం అట్ల కింద వేసాను. అంటే ఆ బొరుగు కొంచెం బియ్యం నానబెట్టేసుకుని మార్నింగ్, సాయంత్రం బొరుగు ఆ బియ్యం వేసి రుబ్బేసుకుంటే ఇలా దోశలు వేసుకోవచ్చు. మీకు తెలియకపోతే ఎప్పుడైనా నేను సపరేట్గా వీడియో చేసి పెడతానులేండి ఎలా చేసుకోవచ్చు అని.
ఇంకా రోజు దోశలు వేసుకుని తినేసాం నైటు. ఇంకా నైట్ పడుకునే ముందు మెంతులు నానబెడుతున్నాను, మెంతులు వాటర్ కోసం. అలాగే పప్పు కూడా నానబెట్టాను నెక్స్ట్ డే టిఫిన్లకి. మెంతులు చాలా మంచిదండి, మార్నింగే తాగగలిగితే. కొంచెం చేదుగా ఉంటాయి కానీ అంటే మీకు కుదిరితే తాగండి, బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మెంతు వాటర్ తాగడం వల్ల హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందంట, నేను కూడా రీసెంట్గా విన్నాను. ఎవరికైనా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక ట్రై చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ డే టిఫిన్ కోసం పెసరపప్పు అయితే నానబెట్టేశాను. అలాగే కొన్ని పాలు ఉంటే వాటిని కూడా తోడేసాను. ఇక్కడతో నా నైట్ రొటీన్ అంతా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.